బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా అసలైన పరివర్తన అంటే ఏమిటి, మృత్యులోకం నుండి అమర్ లోకంలోకి వెళ్ళేదే అసలైన పరివర్తన. అయితే మరి శాస్త్రాల్లో వేదాల్లో కూడా వినాశనం పరివర్తన అని చెప్పుకొచ్చారు. అదే ఒక బీకే సంస్థ కూడా ఉన్నది, వాళ్ళు కూడా వినాశనం అనే మాటను చెప్తూ ఉంటూ ఉంటారు. పరివర్తన విషయం అనేది అక్కడ వాళ్ళు చెప్పరు. అంటే పరివర్తన ఎలా అవుతుంది? వినాశనం తర్వాత పరివర్తన అంటే అలా కాదు. వినాశనం తర్వాత పరివర్తన వేదాలు కూడా చెప్తూనే ఉన్నాయి కదా. అలా కాదు, ఇది కొత్త సృష్టి జరగటము, కొత్తగా తయారు చేయటము పవర్లో. ఇది వినాశనంలో ఆత్మలు కూడా వినాశనం అవుతాయి. మళ్ళీ కొత్త సృష్టి రాసినా కూడా చేసిన ఏం లాభం? పరివర్తన అంటే ఆత్మల యొక్క పరివర్తన, అందరు దాన్నే అసలైన పరివర్తన అనాలి. అందుకనే బాపూజీ కూడా మనకు జ్ఞానము పరివర్తన జ్ఞానమే ఇచ్చారు. ఈ లెక్కతోటి పరివర్తన యొక్క అర్థం ఏంటంటే వ్యక్త జగత్తు అవ్యక్త జగత్తులోకి మారుతూ ఉంటుంది. వ్యక్తము అంటే స్థూల జగత్తు ఏదైతే మనం చూస్తూ ఉన్నామో దీన్నే శాస్త్రాల్లో కార్య జగత్తు అని చెప్పారు. అవ్యక్త జగత్తు అంటే శాస్త్రాల్లో చెప్పింది కారణ జగత్తు. ఇది కార్య జగత్తు. ఏదైతే ఈ స్థూలంగా కనపడేది కార్య జగత్తు, అంటే కర్మలు చేస్తూనే ఉంటారు, ఇది కార్య జగత్తు. అవ్యక్తమైనటువంటి ప్రపంచము అంటే కారణ జగత్తు. అంటే మూల ప్రకృతి ఏదైతే ఉందో దాన్ని కారణం శరీరము అని అంటారు కదా. కారణ శరీరం, కారణం అవ్యక్తం అన్నమాట. దీంతో బాపూజీ కూడా మనకు చెప్పేది బేహద్దు సృష్టి యొక్క మరి అది మధ్య అంత జ్ఞానం. బాపూజీ జ్ఞానంలో ఫస్ట్ లైట్ మైట్ ఏదైతే చెప్తూ ఉన్నారో మైటే అవ్యక్త ప్రకృతి అని. దీనితోటి మహత్యం చాలా గొప్పగా ఉంది. పూర్తి సృష్టి తయారైందే ఈ మైట్ శక్తి ద్వారా, ప్రకృతి ద్వారా. సృష్టి మొత్తము మహత్తత్వము, తర్వాతే స్థూలతత్వము సృష్టి తయారైంది. అప్పుడు కార్య జగత్తు ఏర్పడింది. అంటే దీని యొక్క మహత్తత్వము నుండి పైన ఏదైతే ఉందో అది తత్వం కింద మారినప్పుడే ఈ సృష్టి గోచరము అవుతూ ఉంటుంది. ఏదైతే లైటు మైట్ అని అంటున్నారో అది అవ్యక్త జగత్తు, గుణాతీతమైనటువంటి ప్రపంచము.
మహత్తత్వము క్రింద ఎంతైతే జగత్తు ఉన్నదో గుణాల ప్రభావంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సృష్టి రెండు భాగాలుగా డివైడ్ చేసినప్పుడు ఒకటి త్రిగుణ సృష్టి, రెండు గుణాతీత సృష్టి. రెండిటికి మధ్యన మహత్తత్వం అనేది ఉన్నది. మహత్తత్వము పరమ సాత్వికం. ఏదైతే సాత్వికం ఉన్నదో అక్కడ మూడు గుణాలులో వచ్చిన తర్వాతనే ఈ కార్య జగత్తు అనేది తయారైంది. మూడు గుణాలేంటి? సత్వ రజో తమో గుణాలు. అప్పుడు కార్య జగత్తు అనేది అయినది. వ్యక్త జగత్తు తయారైంది. దానికి ఫస్టే ఈ యొక్క వ్యక్త జగత్తు అనేది లేనే లేదు. సూక్ష్మ జగత్తు ఉంది, అవ్యక్త రూపంలో ఉండేది. వ్యక్తం ఎలా తయారైంది అంటే త్రిగుణాలు వచ్చిన తర్వాత ఈ మూడు గుణాల కారణం వల్లే అహంకారం వస్తూ ఉంటుంది. ఈ సృష్టిని వ్యక్త జగత్తులో ఈ నుండి అవ్యక్త జగత్తులోకి మరలా మార్చటమే పరివర్తన ప్రాసెస్. వ్యక్త జగత్తు అవ్యక్త జగత్తులో పరివర్తన అనేది అవుతుంది. శాస్త్రాల్లో కూడా చెప్పింది అదే. మీరు అవ్యక్త జగత్తు యొక్క విషయం ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో శాస్త్రాల్లో చెప్పబడింది పరబ్రహ్మ పరమేశ్వరుడు పరమాత్మ ఒక్కరు. మరి నేను అనేకం అనంతం కావాలని ఒక సంకల్పం వచ్చింది. దాంతో అనేక అనేక గాడ్ పార్టికల్స్గా, అనేక బిందువులుగా, పార్ట్స్గా డివైడ్ అయిపోయినాయి. అప్పుడు అవ్యక్తంలోనే ఈ సంకల్పం నడిచింది అని మనకు తెలుస్తూ ఉంది. అంటే ఏంటి మరి అవ్యక్తంలో గుణాతీతు, మరి భావాతీతు అంటే గుణాతీతు అంటే గుణాలకు అతీతమే. కానీ సంకల్పం తర్వాత అదే సంకల్పం అనంత అనంత సంకల్పాలుగా కార్య జగత్తును తయారు చేయటానికి నిమిత్తం అవుతూ ఉంటుంది. ఏ విధంగా ఇప్పుడు లోతులోకి వెళ్ళినట్లయితే దీని నుండి సంక్షిప్తంలో అర్థం చేసుకోవాలి. మనము ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాము? లైట్, మైట్, ప్రకృతి, పురుషులు అర్థం అంటే పురుషుడు మరియు ప్రకృతి ఇద్దరు చైతన్య స్వరూపంలో ఉంటారు. ఇద్దరి యొక్క క్రియాశీలత ఉన్నది. చైతన్యం ఉంటే క్రియాశీలత ఉన్నట్టే కదా. ప్రకృతి పురుషుల్లో డిఫరెన్స్ ఏంటి అని చాలామందికి డౌట్ వస్తుంది. అదే ప్రశ్న సాక్షి వేణు కూడా అడుగుతూ ఉన్నారు. ఇక్కడ పురుషుడు అంటే సంకల్పం, ప్రకృతి అంటే పూర్తిగా మ్యాగ్నిఫెస్ట్ అని అంటున్నారు అన్నమాట. పూర్తిగా మరి అది ఏదైతే సంకల్పం లైట్ చేస్తుందో ఆ చేసిన సంకల్పాన్ని మేనిఫెస్టేషన్గా పూర్తి చేసేదే మైట్. పూర్తిగా ఈ విధంగా జరుగుతుంది. అందుకనే ఈ నామ ప్రకృతి అని దాని పేరే పెట్టారు. దాని పేరు ఏం పెట్టారు? ప్రకృతి. లైట్ పేరు పురుష్ అన్నారు. ఇద్దరు గుణాలు సేమ్గానే ఉంటాయి. ఇద్దరు లైటు మైటు కూడా అవ్యక్తంగానే ఉంటారు. ఇద్దరు రెండు కూడా చైతన్యంలోనే ఉంటాయి. కానీ మరి డిఫరెన్స్ ఏంటి అంటే ఫస్ట్ సంకల్పము లైట్కే వస్తుంది. ఆ లైట్కి వచ్చినటువంటి సంకల్పం మూల ప్రకృతి అవ్యక్త రూపంలో మహత్తత్వాన్ని మరి తయారు చేస్తుంది, మైటుని తయారు చేస్తుంది. అంటే లైట్ యొక్క సంకల్పము మూల ప్రకృతిగా అవ్యక్త రూపంలో మహత్తత్వాన్ని తయారు చేస్తుంది. అందుకే మహత్తత్వంను పరమ సాత్విక్ అని అంటూ ఉంటారు. దీనిలో కూడా మూడు గుణాలు ఏమీ ఉండవు, ఒకటే గుణం ఉంటుంది, పరమ సాత్వికం. మరలా ఎక్కడైతే అహంకారం వచ్చిందో జీవుడు అయిపోతాడు. అంటే ఏంటి? అన్య ఆత్మల యొక్క సృష్టి వారి లోపల కూడా ఉంటుంది. ప్రకృతి వచ్చేసింది, భోగము అనేది ప్రకృతి ద్వారానే వస్తూ ఉంటుంది. అప్పుడే మూడు గుణాల యొక్క ప్రభావం అనేది వస్తుంది. మూడు గుణాల యొక్క ప్రభావం రావటంతో ఈ వ్యక్త జగత్తు తయారైంది. వ్యక్త జగత్తులో మనం ఎలాగా మరి ఉన్నామో మీకు తెలుసు. మరి ఏ విధంగా పరివర్తన విషయం మనం వ్యక్త జగత్తు వచ్చిందో ఇది కూడా ప్రాసెస్సేగా. ఇప్పుడు చూద్దాము. మనం కలియుగం నుండి సత్యయుగం వస్తుంది అని అందరూ అంటూ ఉన్నారు. దానిలో ఇలా ఏం లేదు, సత్యయుగం పర్మనెంట్గా ఉంటుంది అని అంటూ ఉన్నారు. అది కూడా పర్మనెంట్గా ఏముండదు. తత్వాల మార్పు, కాలమానం మార్పు అనుసారంగా స్థితి కూడా మారిపోతుంది. సత్యయుగంలో సాత్విక గుణం ఉంటుంది, కానీ అది కూడా మరి లాస్ట్కి తామసిక గుణంలోకి మారిపోతుంది. రాజసిక గుణము వచ్చేస్తుంది, కానీ సాత్విక గుణం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇలాగా వ్యక్త జగత్తులో త్రిగుణాలు ఉండాల్సిందే, పర్సంటేజ్లు డిఫరెన్స్. అంటే సత్యయుగం సాత్విక గుణం ఎక్కువ ఉంటే తమో ప్రధానం రజో ప్రధానం తక్కువ ఉంటుంది. వ్యక్త జగత్తులో మూడు గుణాలు సమానంగానే ఉంటాయి, వస్తూ ఉంటాయి. కానీ ఒక గుణము మరి ప్రీడిమినెంట్గా ఉంటుంది.
అంటే రెండు గుణాలు చాలా చిన్న అంశలో ఉంటూ ఉంటాయి సత్యుగంలో. కానీ ఏదైతే మహత్యం ఉన్నదో అక్కడ కేవలం సాత్విక గుణమే ఉంటూ ఉంటుంది. ఈ రెండు గుణాలు పర్సంటేజ్లో తక్కువగా ఉంటూ ఉంటాయి, పైకి కిందకు అవుతూ ఉంటాయి. అందుకనే బాపూజీ ఏదైతే జ్ఞానం ఇస్తూ ఉన్నారో మనకు త్రిగుణాతీతంగా కండి అని, ఆ జ్ఞానంతో అవ్యక్తంలోకి వెళ్ళటము, వ్యక్తంలోకి వెళ్ళటం జ్ఞానము అనేది వస్తూ ఉంది. ప్రోగ్రెస్ ఏదైతే ఉందో విజ్ఞానం అని అనుకుంటూ ఉన్నారు వేద శాస్త్రాలు, దాని గురించి మరి ఆడియో ఏదైతే మనకు బాపూజీ చెప్తూ ఉన్నారో అది ఎంతవరకు కరెక్ట్ అన్నమాట. బయట అజ్ఞానంలో అనేక రకాలుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని, ఒపీనియన్ని చెప్తూ ఉంటారు. కానీ బాపూజీ మాటి మాటికి మనకు ఏదైతే జ్ఞానంను చెప్తూ ఉన్నారో అది ఆత్మస్వరూపం యొక్క జ్ఞానము. ఆత్మస్వరూపం యొక్క జ్ఞానము మనకు విషయము ఇక్కడ పరివర్తనకు సంబంధించింది. సాధారణ సంస్కారము పరివర్తన అనేది కాదు అంటానికి వీల్లేదు. ఇప్పుడైతే మనకు అర్థమవుతుంది పూర్తిగా విస్తారంలోకి వెళ్ళటము స్థూల ప్రపంచంలో జరుగుతుంది. వ్యక్త ప్రపంచంలో అంటే అవ్యక్త ప్రపంచమే విస్తారం అయ్యి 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 వ్యక్త ప్రపంచంగా అయింది. ఇప్పుడు మీ దగ్గర కూడా ఒక ప్రశ్న అనేది వస్తూ ఉంది. ఏంటా ప్రశ్న? దీనికి సంబంధించిన జవాబు కూడా మీకు అందిస్తాము. దీని అనుసారంగా ప్రజలు కూడా క్లారిటీ వస్తూ ఉంటుంది అని అంటున్నారు సాక్షిబెన్. ఇప్పుడు మనము అర్థం చేసుకోవాలి ఏమని, మనము ప్రపంచంలో పరిస్థితి చూస్తూనే ఉన్నాం. అందరూ కూడా వినాశనం అనే నిలబడి ఉన్నారు, అదే జరుగుతుంది రైట్ అంటూ ఉన్నారు. ఇప్పుడు ఏ విధంగా నేను ఇదే అడుగుతూ ఉన్నాను, మరి బాపూజీ చెప్పిన కథనం ప్రకారము మరి వ్యక్తం నుండి అవ్యక్తంలో పరివర్తన జరుగుతుందన్న విషయం పూర్తిగా ప్రాసెస్ అప్పుడు విస్తారంలో తెలుసుకోవాలని ఉంది. అది మీరు చెప్పండి. మరి ప్రజలైతే వినాశనము అంటూ ఉన్నారు, భవిష్యవాణి కూడా చెప్తూ ఉన్నారు వినాశనం అవుతుంది. వాస్తవంలో వినాశనం ఏదైతే ఉందో అది వినాశనం అయ్యే తీరుతుంది, అయిన తర్వాత పరివర్తన అయ్యేది ఉంది అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టు అని అడుగుతున్నారు సాక్షి వేణు. అదే కదా నేను చెప్తుంది. ఇప్పుడు ఆస్ట్రాలజర్స్ కూడా యూట్యూబుల్లో ఎన్నో మరి ఆస్ట్రాలజీ గురించి ఫోర్ కాన్సెప్ట్ చేస్తూనే ఉన్నారు. మనసులో వారికి ఇదే ఉంది, వినాశనం తర్వాత పరివర్తన అవుతుంది అని. అంటే దీని కథనం ప్రకారం ఏ విధంగా పరివర్తన అనేది సత్యయుగం మొదలుకొని తర్వాత కూడా త్రేతాయుగం వచ్చింది, త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం వచ్చింది, ద్వాపరయుగం తర్వాత కలియుగము వచ్చింది. సత్యయుగి ప్రపంచం వచ్చేసింది అనుకుని కూర్చోలేదుగా, అలాగే లేదు కదా. మార్పు పరివర్తన అనేది అయిందిగా, పైనుంచి కిందకో, హైయెస్ట్ నుంచి డౌన్కో, అది కూడా మార్పే కదా. ఇది బుద్ధిలో మీరు అర్థం చేసుకోవాలి అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఎందుకంటే ఇదే ప్రాసెస్ భూమిపైన నడుస్తూ ఉంది. సూక్ష్మంలో జరిగిందే స్థూలంగా జరుగుతుంది. ఇదే రికార్డ్స్ వాయుమండలంలో ఉన్నాయి. అదే మరి వస్తువులు ప్రజలు కూడా చెప్పుకుంటూ ఉన్నారు. ఏదైనా కొత్త విషయం మాట్లాడలేకపోతూ ఉన్నారు. వినాశనం అవుతుంది అంటున్నారు. వినాశనం అవుతుంది. వినాశనం ఎంత కష్టదాయి ఆలోచించండి. మరి పరివర్తన కాదు. వినాశనం తర్వాత ఇంకెవరు మిగులుతారు? ఎవరైతే ఏదైతే తమో ప్రధాన సృష్టి ఉందో అది వినాశనం అవుతుంది. మరి కొత్త సృష్టి కూడా తయారు చేయాల్సి వస్తుంది కదా. ఆ సతో ప్రధానంగా అయ్యటం కూడా పరివర్తన కాదా? మరి వినాశనం అవుతుంది అంటే తర్వాత మరి కొత్త ప్రపంచం రావాలంటే పరివర్తన కనపడాలి కదా. వినాశనం యొక్క విషయమే మాట్లాడుతున్నారు. రాహుకేతువులు పెద్ద పెద్దగా చెప్తూ ఉన్నారు ఇవన్నీ. అయినా కూడా దీనన్నిటికీ కారణం మనం చూస్తున్నాం వాయుమండలం యొక్క ప్రభావము అకస్మాత్తుగా పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఏదైతే సమయం నడుస్తూ ఉందో ఈ యొక్క సమయం యొక్క రిలేషన్తో సృష్టి కూడా సమయంలో తోటే రిలేషను పెట్టుకుంటూ ఉంటుంది కదా. సృష్టి తయారైంది తత్వాలతోటి. తత్వము మరియు సమయముకు మధ్య రిలేషన్ ఏంటి అని అడుగుతున్నారు సాక్షివేన్. తత్వము ఏదైతే ఉందో అది ఊర్జ. ఊర్జ ఎంతవరకు అయితే తత్వం యొక్క ఊర్జాగా ఉంటుందో అప్పుడు అది సృష్టి నడుస్తూ ఉంటుంది. అదే సమయం దగ్గరికి వచ్చేసింది అంటే తత్వం యొక్క ఊర్జ ఖతమైపోతుంది. తమో ప్రధానం అని ఏదైతే ఉందో సిగ్మెంట్ ఖతమైపోతూ ఉంటుంది, దాని పవర్ తక్కువ ఖతమైపోతుంది. మనం అనుకుంటున్నాం కదా ఇప్పుడు సృష్టి నడవదు ఎక్కువ కాలం అని చెప్తూ ఉన్నారు. ఏదైతే నడవదు అంటున్నామో మనము దేన్ని సాక్షి వేణు అంటూ ఉన్నారు, అడుగుతున్నారు, మరి ప్రపంచం మొత్తం అదే అంటుంది, సృష్టి నడిచే విధంగా ఇంకెక్కువ కాలం లేదు అంటున్నారు. మరి దీని యొక్క అర్థం ఏంటి? ఎలా పరివర్తన అవుతుంది? మరి అవసరము, ఈ ప్రక్రియ ఏంటి, ఏం అవసరము దీనిలో అని అంటూ పరివర్తన సమయము ఈ యొక్క భూమిక అధికంగా అనుభవం చేసుకోవాలి తప్పనిసరి. అదే మాట్లాడుతున్నా. పరివర్తన మనము చేయకపోతే వినాశనం తప్పకుండా అవుతుంది. వినాశనంతో మనం రక్షించబడగలమా? మనం పరివర్తన చేయాల్సి లేకపోతే ఇక వినాశనం ఎదురుగా సన్ముఖంగా వచ్చినప్పుడు మొత్తం ఖతమవుతుంది. తత్వంలో ఏ యొక్క ఊర్జ అనేది ఉండనే ఉండదు. ఏ విధంగా ఇప్పుడు మనం చాలా ఫస్ట్ నుంచి బాపూజీ కూడా ఈ నేటికి 10, 12, 20 సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నారు. తినటానికి తిండి ఉండదు, తాగటానికి మంచి నీరు దొరకదు, ఉండటానికి భూమి ఉండదు అని. దీని యొక్క అర్థం అదే కదా. తత్వంలో అయితే ఏమీ లేనే లేదు. బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు ఎప్పటి నుండి ఇది జరుగుతుంది అని. 25, 30 సంవత్సరాల నుండి ఈ మాటలు మనం కూడా వింటూనే ఉన్నాము. దీని యొక్క అర్థం ఏంటి అంటే చాలా ఈజీ శబ్దాల్లో నేను చెప్తాను అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. దీన్ని మనం వైదిక శాస్త్రంతో ఆలోచించినట్లయితే తత్వంలో ఊర్జ అనేది లేనే లేదు. ఏ అయితే వస్తువులు మనం తింటూ ఉన్నామో అవన్నీ కూడా ఏమి గ్రహించినా కూడా మన శరీరంలో ఊర్జ అనేది రావటం లేదు. మన శరీరము ఎక్కడ నుండి ఉన్నదో అక్కడే అలాగే ఉంటుంది. శరీరంలో మార్పు అనేది లేదు. మన శరీరమే అసలు ఉండదు ఇంకా. ఎందుకంటే పూర్తి స్పందన, మన బాడీ అంటే ప్రపంచము అంటే వైబ్రేషనే, వైబ్రేషన్ తోటి తయారైంది సృష్టి. కాబట్టి స్పందన నెగిటివ్గా ఉంటే మరి ఊర్జ అనేది ఉండనే ఉండదు, నెగిటివ్గా అయిపోతూ ఉంది. వినాశనం కూడా ఫిక్స్ అయిపోతుంది, నిశ్చింతగా అయిపోతుంది. అంటే ఇప్పుడు ఏదైతే పరివర్తన గురించి చెప్తూ ఉన్నామో నడుస్తూ ఉన్నది కదా, ఎవ్వరు కూడా రక్షించబడరు. ఎవరు రక్షించేవాళ్ళు లేకపోతే ఇంకా ఏమవుతుంది? కల్కి అవతారం, కల్కి అవతారం అని చెప్పుకుంటూ ఉన్నారు. అదేంది మరి తెల్ల గుర్రం మీద ఖడ్గం పట్టుకొని వచ్చి ఎవరిని రక్షిస్తారు, ఎవరిని ఖతం చేస్తారు? కలియుగంలో అందరూ దుర్మార్గులు, ఎంత తమో ప్రధానమే ఉన్నది కదా. మరి ఇలాంటి సమయంలో ఎవరు రక్షించబడతారు, ఎవరు రక్షిస్తారు అనే విషయం మనం ఆలోచించాలి. రికార్డ్ అయితే వాయుమండలంలో అన్నీ ఉండనే ఉన్నాయి, అయ్యే విషయాలు నడుస్తూ ఉన్నాయి. ఏదైతే అవతారం వస్తూ ఉన్నదో అది ఇప్పుడు నువ్వు ఆలోచించాలి. కాబట్టి అందుకని ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు.
వినాశనం యొక్క విషయం కాదు, కొత్త యుగము వచ్చేటువంటి విషయం. ఏదైతే అవతారం అనేది వచ్చే ముందు ఉందో అంతవరకే రికార్డ్స్ ఉన్నాయి. ఏదైనా కొత్త విషయము అయితే ప్రజలు మరి ఏం చేస్తూ ఉంటారు? ఇప్పుడు చెప్పండి, సెల్ఫ్ అవేక్నింగ్ కావాలి, దీని యొక్క ప్రాసెస్ అనేది తెలుసుకోవాలి. సెల్ఫ్ అవేక్నింగ్ మన యొక్క ఆత్మ జాగరణ సమయము నడుస్తూ ఉంది ఇప్పుడు అని అంటూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. పరివర్తన క్రియలోనే ఫస్ట్ అడుగు, ప్రతి ఒక్క అడుగు కూడా మనము ఒప్పుకోవాల్సింది. ఫస్ట్ ఎటువైపుకు వెళ్తుంది అని అంటూ ఉన్నారు, అడుగుతున్నారు. ఫస్ట్ ఆత్మలు మేల్కోవాలి. ఏ విధంగా బాపూజీ సదా చెప్తూనే ఉంటారు, బేసికల్లీగా ఆత్మలు జాగృతిని చెయ్యండి అని, అంటే వెళ్ళి పరివర్తన చెయ్యండి అని. అంటే బేసికల్లీ ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. ఏదైతే ప్రాసెస్ ఉన్నదో ఆ ప్రాసెస్లో ఎప్పటి వరకు అయితే దీన్ని అర్థం చేసుకోలేరో ఆ ప్రాసెస్ని కూడా గ్రహించలేరు. జ్ఞానంలో అయితే ఎంతవరకు అయితే మనము ఒప్పుకోమో అంతవరకు కూడా మరి వినాశనం అనేది ఆపలేమన్నమాట. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది వినాశనం ఎందుకు జరుగుతుంది అని, సృష్టి ఎలా రచన చేయబడుతూ ఉంది, వినాశనం వైపుకు ఎందుకు వెడుతూ ఉంది, దీని గురించి మనం చింతన చేసినప్పుడు దీని యొక్క అర్థము అనేది వస్తుంది. ఎలా ఆపగలుగుతారు, ఎవరు ఆపగలుగుతారు? నేను కూడా ఆ క్లాస్లో మరి చూడండి చెప్తూనే ఉన్నాం. కింద పడిపోయింది అనుకోండి, గ్లాస్ ఉంది, గాజు గ్లాసు కింద పడితే ముక్కలైపోతుంది. నేను దాన్ని ఎలా మరలా గ్లాసుగా తయారు చేయగలను? సృష్టి మరి కూడా అంతే కదా. సృష్టి ఎలా నడుస్తుంది ఇప్పుడు? నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా విరిగిపోతుంది. విరిగిపోయిన సృష్టిని మళ్ళా అతికించటం ఎట్లాగా? ఇప్పుడు ఈ కాగర్లో పే చేసి చేరుకుంటూ ఉంటూ ఉంటాం. సృష్టి రక్షించేది అనేది ఉండదు ఇంకా. అందుకనే రివర్స్ తీసుకొని వెళ్ళాలి. దీన్ని బాగు చేయాలే తప్ప వినాశనం చేస్తే మళ్ళీ ఈ సృష్టి అనేది ఉండదు. ఎలా తీసుకొని వెళ్ళాలి? దీన్ని రివర్సు కాదు అంటూ ఉన్నారు. దీని గురించి మీ వివరణ మాకు కొంచెం చెప్పండి అంటున్నారు సాక్షిబెన్. దీని గురించి రివర్స్ ప్రాసెస్లో పరివర్తన, ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందో నెక్స్ట్ ఆడియోలో మనం తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బాపూజీ తెలుగు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో కొత్త అప్లోడ్ చేసినవి మీకు వస్తూ ఉంటూ ఉంటాయి. చాలా విషయాలు బాపూజీ దివ్య దృష్టితో చూసి చెప్పారు. మీరు కూడా అనుభవం చేసుకోండి, అర్థం చేసుకోండి. పరం మహాశాంతి. నమస్తే. ధన్యవాదాలు.